ఒంగోలు నగర తెలుగుదేశం పార్టీ మైనార్టీ సెల్ అధ్యక్షుడు షేక్ సిలార్ జన్మదినోత్సవ వేడుకలు మంగళవారం తెలుగుదేశం పార్టీ మైనార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ముందుగా స్థానిక బీకే అపార్ట్మెంట్లో గల ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు వారి క్యాంపు కార్యాలయంలో సిలార్ పుట్టినరోజు కేకును ఎమ్మెల్యే కట్ చేసి తినిపించారు. అనంతరం ఒంగోలు నగర తెలుగుదేశం పార్టీ మైనార్టీ సెల్ ఆధ్వర్యంలో స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన భారీ కేకును ఒంగోలు నూతన A M C market chairman Rachagarla Venkatrao, Ongole మాజీ ఏఎంసీ చైర్మన్ కామేపల్లి శ్రీనివాసరావు, టీడీపీ నగర మాజీ అధ్యక్షుడు కొఠారి నాగేశ్వరరావు, రాష్ట్ర మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ మాజీ director Kapil Basha, T D P minority cell రాష్ట్ర నాయకులు పఠాన్ హనీఫ్ ఖాన్ సిలార్ పుట్టినరోజు కేకును కట్ చేసి పార్టీ శ్రేణులకు తినిపించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తూ ఒంగోలు నగర మైనార్టీ సెల్ అధ్యక్షుడిగా పార్టీ అభివృద్ధి కోసం విశేషంగా కృషి చేస్తున్న సిలార్ భవిష్యత్తులో రాజకీయంగా ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు. భగవంతుని ఆశీస్సులతో మరెన్నో పుట్టినరోజులు జరుపుకొని సుఖ సంతోషాలతో ఉండాలని ఆశీస్సులు అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు షేక్ కాళేషాబాబు, షేక్ అన్వర్ బాబు, పఠాన్ నాయబ్, షేక్ అల్లాబక్షు, పఠాన్ మహమ్మద్ ఖాన్, చిన్న షేక్ అక్బర్, పఠాన్ మహమ్మద్ ఖాన్, షేక్ సుల్తాన్, షేక్ కాలేషా బాషా, సయ్యద్ అల్లాబక్షు, ఉమర్, ఆసిఫ్, సయ్యద్ కరీముల్లా, షేక్ కాసిం, షేక్ ఖాదర్ బాషా, షేక్ సుభానీ తదితరులు పాల్గొన్నారు.
అగో గల్లు గల్లు గజ్జగట్టి తెలుగుదేశం జెండ బట్టి రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి ధన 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 డప్పు గొట్టి చంద్రన్న బాట బట్టి అన్నగారు నిర్మించిన పసుపు రంగు జెండ బట్టి తెలుగుదేశం అరెరెర తెలుగుదేశం అగో తెలుగుదేశం పార్టీ మనదిరో కదలి రండి పసుపు రంగు జెండ నెత్తుదా. తెలుగుదేశం పార్టీ మనదిరో కదలి రండి పసుపు రంగు జెండ నెత్తుదా. అగో చంద్రబాబు లోకేష్ అన్నలు కదిలినారు యుద్ధానికి సిద్ధం అంటూ. గల్లు గల్లు గజ్జగట్టి తెలుగుదేశం జెండ బట్టి రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి నందమూరి ఆశయాల వారసులై వెలిగినారు, పలనాటి పౌరుషాల ప్రతీకలై కదిలినారు.
పలనాటి పౌరుషాల ప్రతీకలై కదిలినారు.
అరే అధికారం ఉన్నదని అహంకారం చూపిస్తే వాడెవ్వడు వీడెవ్వడు పసుపు జెండ కడ్డెవ్వడు.
వాడెవ్వడు వీడెవ్వడు పసుపు జెండ కడ్డెవ్వడు.
నవ్యాంధ్ర రక్షణ కొరకు ప్రతి కార్యకర్త కదం తొక్కి కదిలినారురా.
నవ్యాంధ్ర రక్షణ కొరకు ప్రతి కార్యకర్త కదం తొక్కి కదిలినారురా.
ఆ కార్యకర్త వెన్ను దన్నుగా మన లోకేష్ అన్న రంగానికి సిద్ధమయ్యరా.
ఆ కార్యకర్త వెన్ను దన్నుగా మన లోకేష్ అన్న రంగానికి సిద్ధమయ్యరా.
గల్లు గల్లు గజ్జగట్టి తెలుగుదేశం జెండ బట్టి రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి బడుగు బలహీనులకు బంధువైన నాయకులు, శ్రమశక్తిని నమ్ముకున్న మేటితరం సేవకులు,
శ్రమశక్తిని నమ్ముకున్న మేటితరం సేవకులు.
నవ్యాంధ్ర పాలనంత నవ్వుల పాలు దూసి పిడికిలెత్తి పోరు చేయ రాజకీయ రణమునందు,
పిడికిలెత్తి పోరు చేయ రాజకీయ రణమునందు.
అరెరె అడుగులే పిడుగుల బాలి బోరన్న నవ్యాంధ్రకి వెలిగివ్వాలి.
అడుగులే పిడుగుల వాలి ఓరన్న నవ్యాంధ్రకి వెలుగివ్వాలి.
అగో చంద్రన్న పోరాటంలో ఎగసిపడే నిప్పు కనికలోల మారాలి.
లోకేశన్న పోరాటంలో ఎగసిపడే నిప్పు కణికలోల మారాలి.
అగో గల్లు గల్లు గజ్జ గట్టి తెలుగుదేశం జెండ బట్టి, రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి, ధన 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 డప్పు గొట్టి చంద్రన్న బాట బట్టి, అన్నగారు నిర్మించిన పసుపు రంగు జెండ బట్టి, తెలుగుదేశం అరెరెర తెలుగుదేశం అగో తెలుగుదేశం పార్టీ మనదిరో, కదలి రండి పసుపు రంగు జెండ నెత్తుదా.
అగో తెలుగుదేశం పార్టీ మనదిరో, కదలి రండి పసుపు రంగు జెండా నెత్తుదా.
అగో చంద్రబాబు లోకేష్ అన్నలు కదిలినారు యుద్ధానికి సిద్ధం అంటూ,
చంద్రబాబు లోకేష్ అన్నలు కదిలినారు యుద్ధానికి సిద్ధం అంటూ.
తెలుగుదేశం పార్టీ మనదిరో, కదలి రండి పసుపు రంగు జెండా నెత్తుదా.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో. తన తండ్రి బాటలో జనం కోసము జెండనెత్తుకుండు, నిరంతరం జనహితాన్ని కోరే యువకెరటం ఇతడు, ప్రజలందరి హక్కుల కోసం ఉద్యమ దిక్కై కదిలిండు, త్యాగాల టీడీపీ ఆశయాన ముందుండి కదులుతుండు, తెలుగుదేశము జెండన ఉద్యమ దండుగట్టినాడు, మన నారా లోకేశన్న ఓ పోరు కెరటమితడు. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో.
అన్యాయమైన ప్రజల కొరకు గలం ఎత్తినాడు, దోపిడి దొంగల గుండెల బాకై బయలుదేరుతుండు. పేద ప్రజల కోసం పేగు బంధవులా ఇతడు, అవమానాలను ప్రజల కోసము సహిస్తున్నవాడు. ప్రజలే తన ఊపిరిగా ఉద్యమిస్తున్నాడు, ప్రజలే తన ఊపిరిగా ఉద్యమిస్తున్నాడు. నారా లోకేష్ అన్న భవిష్యత్తు తరాల నాయకుడు. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో. తెలుగుదేశము జెండై సమరావేరికి సంసిద్ధం, ఈ అక్రమార్కుల నుండి ప్రజలకు విముక్తులను చేద్దాం. చంద్రన్న పాలనే కావాలని గొంతెత్తి నినదిద్దాం, పసుపు జెండతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోరుకుందాం. జయ హో జై తెలుగుదేశమని జెండ పట్టుకోరా, జయ హో జై తెలుగుదేశమని జెండ పట్టుకోరా. నారా లోకేష్ అన్నతో అడుగులేద్దామురా. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేత పట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన కదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో. ఎగిరే తెలుగుదేశం జెండా చేత పట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన కదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో.
ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం.
హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. హే త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు. పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే, ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే, తిరుగులేని తెలుగు దళం నువ్వేలే అని తిప్పరమీసం.
అందరికీ నమస్కారం. నన్ను నమ్మి మైనార్టీ సెల్ నగర అధ్యక్షునిగా ఇచ్చినందుకు దామచర్ల జనార్దన్ రావు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈరోజు ఆ, నా పుట్టినరోజు సందర్భంగా జ- దామచర్ల జనార్దన్ రావు గారు మరియు నా మిత్రులు, నా శ్రేయోభిలాషులు అందరూ నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపినందుకు గాను అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు గారు, జై నారా లోకేష్.
ఒంగోలు నగర తెలుగుదేశం పార్టీ మైనార్టీ సెల్ అధ్యక్షులు శిలార్ జన్మదిన సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శ్రీ గౌరవనీయులు శ్రీ ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దనరావు గారి ఆశీస్సులతో జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఒంగోలు నగర తెలుగుదేశం పార్టీ ముస్లిం నాయకులు, కార్యకర్తల తరపున మరియు తెలుగుదేశం పార్టీ నాయకుల తరపున, కార్యకర్తల తరపున శిలార్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీలో మైనార్టీలకు పెద్దపీట వేయటంలో దామచర్ల జనార్దనరావు గారి తర్వాతనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ పాలనలో దామచర్ల జనార్దన్ గారి ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఒక స్వర్ణయుగంగా చెప్పుకోవచ్చు. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించి మైనార్టీలకు ఆర్థిక, ఉపాధి, సామాజిక రంగాల్లో ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి ముస్లింల హృదయాల్లో చిరస్థాయిగా నిలబడిపోయారు. అదే కోవలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది మధ్యకాలంలో కూడా ఆయన మైనార్టీల పక్షపాతిగా ఇప్పటికే ఒంగోలు నగర ముస్లింల కోసం మూడు ఎకరాల ఖబ్రస్థాన్ శ్మశాన వాటిక స్థలాన్ని కూడా కేటాయించి తన దొడ్డ మనసును చాటుకున్నారు. ఈ సందర్భంగా వారికి హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.